ఏమండి మామగారు, ఏమండి మామగారు, మీ మంగళం నాకు నచ్చింది కాబట్టి, మీ మంగళం నాకు నచ్చింది కాబట్టి మా ఇళ్ళకి మేము వెళ్ళిపోయి మా తల్లిదండ్రులు చెప్పుకోండి, మళ్ళీ వచ్చి మంగళం చేసుకెళ్తామండి.
రాజా, నా కూతురు మంగళం మీకు నప్పింది కాబట్టి మీ ఇల్లుకి మీరు వెళ్ళిపోను కదా.
అవును మరి
కట్నాలు కాళ్ళు కూడా మాట్లాడే.
ఓరనియా మామగారు అంటున్నారు మంగతాలు మీకు నచ్చింది కాబట్టి కట్నాలు కానుకలు మాట్లాడుకుంటున్నారు. మనకేం తెలుస్తుందిరా, ఇంతకుముందు మనం పెళ్లి చేసేలేము చూసేలేము, మనకు తెలిసిందోటి తెలియదోటి. ఏమండి మావి గారు, ఆ కట్నకాలు పెట్ట మీ నోటితో మీరే చెప్పారా?
అప్పుడు కూడా నా తోబట్టు కొడుకులు ముద్దు డబ్బులు నన్ను కట్నం ఇబ్బంది పడుతున్నారని అప్పుడు కూడా ద్వారకరాజు కూడా ఆ కట్నాలు పెడతారు.
అవును.
అయ్యో పెద్ద రాజు నేను పెళ్లి పిల్లలు, నేను పెళ్లి పిల్లలు, నేను యాభై కట్టాలి వేల. నేను యాభై కట్టాలి. అయ్యో పంది కట్టాలి పదివేల. నేను పంది కట్టాలి, నేను ముగ్గురు కట్టాలి మూడు వేల. రాజారా, ఆరు కట్టిన ఆరు వేలు కడతాను, పద్దెనిమిది కట్టాను పదివేలు కడతాను, ముగ్గురు కట్టాను మూడు వేలు కడతాను. మీ తమ్ముడు ఏడు కోట్లు ఎగరమతి కూడా పద్దెనిమిది కోట్లు కట్నం పెడతాయా?
మావి గారు కట్నం పెట్టారు.
ఏం పెట్టారు రోయ్?
పందిరి కట్నం నువ్వు ఆలోచించలేదు కానీ పందిరి కట్నం పది రైలు, ఏ అది ఏలా?
ఆలోచించలేదు. పదివేలు పదివేలు
ముక్కుడు కట్నం మూడు రైలు,
మూడు వేలు
అది ఏలే.
ఏలే.
ఆడపిల్లకి ఏకంగా పెట్టాడు.
ఏడు ఆరు వేలు వేలే ఏంట్రా?
అరే అది వీలే మన తమ్ముడు పెట్టాడు రా. మన వచ్చే దారిలో
శివాలయం.
శివరాజుపేటలో తల్లిందా శివాలయం శివాలయం అక్కడ కోతులు కోరబెట్టలు ఉంటున్నాయి.
ఆ శివాలయం.
పద్దెనిమిది కోతులు పెట్టాడు.
కోతులు మనకెందుకు?
ఆడించుకోవడానికి
కోట్లు కోట్లు
కోతులు మనకేది కదా, ఓరు పోరంబోకి కోతులు మనకేది కట్టాడు రా.
కోట్లు
మనం ఎంతమంది దగ్గర ఒక పదిహేను మంది ఉన్నామా?
ఏరా ఆ.
ఒక్కొక్కడు ఒక్కొక్క పద్దెనిమిది ఎక్కించుకుంటూ ఊరు ఊరు పోయా అనుకో. అమ్మ అమ్మ ఓ తల్లి, ఓ తల్లి ఓ పది రూపాయలు, ఓ చెల్లి ఒక ఐదు రూపాయలు, ఓ బాబు ఒక మూడు రూపాయలు అన్నావు అనుకో, మొత్తం కలిసిపోతాం.
కుంకుమ తీస్తారు.
పద్దెనిమిది కోతులు పెట్టాడు.
కోట్లు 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 డబ్బు డబ్బు డబ్బు.
కోట్లు డబ్బు మీ ఇంటి మీ ఇంటికి పట్టిపోతాం నీకు ఆశగా ఉన్నట్టుంది. పద్దెనిమిది కోట్లు పెట్టాడు. నాయకుడు కట్నం కుదిరింది. అల్లుడు అందసందాలు చూడాలంటే అవునా?
అత్తగారి తర్వాత
కోరిన కట్టమడగలం అడిదామా?
అడిదా
ఆహా అత్త అయ్యో రత్తాలో మాయతారంగే మాదేవా నీవు కన్నా పెట్టేదాము నీవు కన్నా పెట్టేదాము అయ్యో లొట్టే మాటలు కాదు గట్టే మాటలు. ఏమండి అత్తయ్య గారు, ఏమండి అత్తయ్య గారు, నీ కూతురు మంగరాజుకి నీ అల్లుడు ఏడుకొండ ఎకరామతికి పెళ్లి కావాలని కట్నం పెడతారండి.
అల్లులారా పెడతానికి మీ మా ద్వారకరాజు పెట్టారు, ఇంకా నా దగ్గర పెట్టడానికి.
అలా అనకండి. ఈ రోజుల్లో అల్లుడికి అత్తగారు వాసి అంటారు, దేవుడికి బెత్తలు మీద అంటారు.
పప్పు పప్పు పప్పు
దేవుడికి పప్పు మీద బాబు బెత్తిరే.
పప్పు మీద మరి అగ్రం బ్రాహ్మణులు
మరి బెత్తిరి మీద వస్తున్నారు.
వాళ్ళు బెత్తిరికేసి చూస్తున్నారు మరి.
దాన్ని బాగా చూసావు, బిత్తిరికెళ్ళి చూసారా పంతులు?
పప్పు పప్పు.
రా రోజుకు డజన్ గుడ్లు పడతారు అల్లుడు.
అదే కాదే కుప్పాయి.
పడతారు పడతారు నీకు
పప్పేనరా అల్లుడికి అత్తగారు రాసి అంటారు, దేవుడు పప్పు మీద రాసి అంటారు. పావు మీరు కట్నం పెట్టారనుకో మీ కూతురు చేసుకెళ్తాం, లేకపోతే మంగ వచ్చి పెళ్ళి అవుతాం అంటే వస్తే.
వెళ్ళిపోతాం.
కాదురారా, అయితే నేను కూడా పావు జావ పెట్టాలంటారు.
అవును.
పెట్టకపోతే నా కూతురు మంగదేవుని చేసుకోరా మరి. అప్పుడు కూడా ఎంగేమిదే కూడా అలా గడ్డలో పెడుతుంది. హలే పెడతాను అల్లుల్లో.
అల్లులారా, మీ తమ్ముడు ఏడు వేల ఎకరముద్దు అరవై వేలు మంది కలిసి పిల్లలకే ఐదేళ్ళకి ఐదు బంగారు ఉంగరాలు పెడతాను బాబు.
ఓయ్ ఎవరన్నయ్య, అత్తగారు బలి పెట్టిందిరా.
ఓయ్ ఏం పెట్టింది రోయ్?
అల్లుడికి కూతురికి పెళ్ళవుతే అందంగా ఐదేళ్లకి ఐదు బండారం
అయితే బంగారమాయి మరి లేవులే, బంగారమాయి
బండారం అయ్యి బంగారం పెట్టదు, బంగారు బంగారాలు చేతుకుంది ఐదేళ్ళకనే.
ఐదు అలకనే చాలా బాగుంది.
అత్తవారు కట్టం కుదిరింది. తల్లిని కానీ తాతయ్య తాతయ్యని కట్టం అడగాలి.
తాతయ్య అన్నాడు.
ఓ తాతయ్య, అయ్యో తాతారా తాత ఎలా తాతయ్య, నీవు మనవాడే కన్నా పెట్టేదావు, నీవు మనవాడే కన్నాకే పెట్టేదావయ్యా. అయ్యో చెప్పవే తాతయ్య దేవుడు. ఏమండి తాతయ్య గారు, నీ మనవడు మంగరాజుకి నీ మనవడు ఏడు వాళ్ళు ఎక్కడ మందికి పెళ్లి కాలంలో కట్టబెడతాయ్యా.
మనలారా వెళ్తామన్నా కానీ మీరు నా ద్వారకరాజు పెట్టారు. ఇంకా నా దగ్గర పెట్టడానికి
ఓరనియా తాతయ్య గారు అంటున్నారు, నా దగ్గర ఉన్నాయి పట్నాకి మీ మామ అత్తగారు పెట్టేశారు, నన్ను చూస్తే నేను చూస్తే ముసలాడు అయిపోయాను.
ముసలివాడినే
అవునా, ఊరు పొమ్మంటుంది కాడు రమ్మంటుంది, మీరేమైనా పావు సేవ పెడితే తింటానంటున్నారు. మనం ఏం చేస్తారు?
మనం ఏం చేయలేము.
అవునా, ఏమండి తాతయ్య గారు, మిమ్మల్ని ఊరు పొమ్మంటే కాడు రమ్మంటే తల చేస్తాం, సాయం చేస్తాం. అవును కదా. పావు సేవ మీరు కట్నం పెట్టాడైతే అరవై వంకి ఏడు వందలు ఎక్కడ వంతుకు పెళ్ళి అవుతాయి. పెళ్ళి ఏడు కొండలు ఏడు గుళ్ళు కడతారు. ఏడు గుళ్ళు కట్టినప్పుడు గుడి మీ పేరును పెడతాం, తరతరాల పాటు మీ పేరు నిలిచిపోద్ది.
అప్పుడు మనం ద్వారక పాలవరు కూడా ఆ కథలో పెడతారు. మనలారా ఎగినా చూస్తే పెద్దలుతున్నారు, కిందలు చూస్తే దిగిరుతున్నారు. రెండు రోజుల మధ్యలో కూడా పద్దెనిమిది ఎకరాలు దేవస్థానం ఉన్నారు నాకు. అందులో ఐదు ఎకరాలు మీ తమ్ముడు ఏడు ఎకరం ముందు ఫ్యాన్ పెడతానయ్యా.
ఓహో, పెట్టాడు కట్నం.
ఎర్ర కానీ లేదన్నారు.
అవునా, పైన చూస్తే పచ్చ కింద చూస్తే దే తిరుపతి, ఈ రెండింటి మధ్యలోనే పండ ఎరగని భూమి,
పద్దెనిమిది ఎకరాల భూమి ఉందంట, చాలా బాగుందిరా.
అందులో ఐదు ఎకరాలు పెట్టేసాడు తమ్ముడు. చాలా బాగుంది. బావగారు ఉన్న సందాలు చూడాలంటే ఎవరు చెప్తారా?
బామ్మ తర్వాత రోయ్ చాలా దూరం తీసుకెళ్తాడు బామ్మరిది.
ఎక్కడ తీసుకెళ్తారు బామ్మది? ఓ కాలగూడ తీసుకెళ్ళినా, ఓ సిగరెట్ తీసుకెళ్ళినా, అవును
తీసుకెళ్ళినా ఓ బాండి షాప్ కాడ తీసుకెళ్ళినా
నేను తీసుకెళ్ళిన అంటున్నారు బాగా. అవన్నీ వద్దు. ఓ సిగరెట్ తీసుకెళ్ళినా, ఓ సినిమా తీసుకెళ్ళినా బామ్మతే చూస్తాడు.
అందసందా చూడండి బామ్మ తర్వాతే.
మేనల్ని కట్నం అడగాలి.
అయ్యో
అడిగామా? ఓ మేనల్లా మేనమా కొడుకేవయ్యా, అయ్యో మేనయ్యా అయ్యో మరి ఉడిపే మాట అయ్యో కట్టే మాట ఏమండి మేనల్లుడు గారు, నీ అక్క అరవడానికి నీ బావ ఏడుకొని ఎకరానికి పెళ్లి కళ్ళని కట్నం పెడతామయ్యా.
మావయ్య నేనేం కట్నం పెడతాను మావయ్య? మా అక్కకి మా బావ కూడా కలిసి పెళ్ళైతే వారిద్దరి మధ్య పలికిలో కూకుంటారు మావయ్య.
అలాగా
ఓయ్ ఏం పెట్టారు రోయ్?
వీడు బలి పెట్టాడు కట్నం.
ఏమన్నారా?
ఈ లక్షల బాగా పెళ్ళైతే వీడు పెట్టాడు పందికొక్కలు తినేసి ఇలా పలకీలో ఉంటాం, ఇద్దరి మధ్యలో పలకీలో కూర్చుంటాం.
ఏం పెట్టారురా? పలకలు కూర్చుంటాడంట. ఒరే ఈ రోజుల్లో ఆల్మోనియాకే రాలేదు, సాకలేదు.
ఎవరు నోరు
అయితే అవునే ఇప్పుడు ఆడనే ఆడనే మోస్తారు ఇంకా.
అవును కదా. ఏమంటే మేనల్లుడు గారు, మీరు పలకలు కూడా కూర్చోవడం మాట అయితే వాస్తవమే. మీరు కూర్చోనా కూర్చోపోవడం మీ సరదా మీది. పావసాగ కట్నం పెట్టినట్టయితే మీ ఎక్కడ చేతికెళ్తాం, లేక మంగ అవుతాం పెళ్ళి అవుతాం.
మావయ్య అయితే నేను కూడా పావు జవాబు పెట్టాలంటారు. పెట్టకపోతే నా ఎక్క అరవై వేలు మంగళ చేసుకోరామని అప్పుడు కూడా పింగళ రైలు కూడా అలా గడ్డలో పెడతారు. అయ్యో పెడతాను మావయ్య, తూర్పు రాజాలు ఎత్తకాలు ఎత్తుతుంటే దియ్యా తరపులో దియ్యా కాలంలో దిగుతుంటే ఎడతెరపు లేకుండా నూట ఒకసారి గారు పెడతారు మావయ్య.
ఓయ్ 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 ఏం పెట్టారు రోయ్?
రామతి కట్నం పెట్టాడు. తూర్పు రాజాని ఎట్టి కావులు, పరమడు రాజాని దిగే కావులు, దిగే కావులు దిగుతుంటే
ఎత్తే కావాలి ఎత్తుతుంటే
ఎడతెరపు లేకంట
నూట ఒక్కసారి కావాలి పెట్టారంటారు.
ఎడతెరపు లేకుండా నూట చారు కావులు పెట్టారు.
పెట్టి
అవునా? కట్నాలు కుదిరాయి, కానుకలు కుదిరాయి.
పాల్గొని.
ఏమంటే మావి గారు కట్నాలు కానుకలు కాబట్టి మా ఇళ్ళకి వెళ్ళిపోతాం, మా తల్లిదండ్రులు చెప్పుకుంటాం, మంచి ముహూర్తాలు చూపించుకుంటే మళ్ళీ వచ్చి అడగడానికి చేసుకెళ్తామయ్యా.
రాజులారా, మీ ఇళ్ళకి మీరు వెళ్ళిపోవడం కదయ్యా, కట్నాలు కావాలి మాట్లాడుకున్నాం కాబట్టి మీ ఇళ్ళకి మీరు వెళ్ళిపోవడం కాదు. మనం కూడా పురుగోజుల వద్దకు వెళ్ళి పెళ్లి మొత్తాలు కూడా నిశ్చయించుకుని అప్పుడు కూడా మీ ఇళ్ళకి మీరు వెళ్తారు కానీ మా ఇళ్ళకి మేము వెళ్తామని యాత్ర వారి కుమారుడు కూడా శుక్రాచార్యులు వారి పేపర్ తాతని పిలిపంపారు. ఆ పేపర్ తాత వచ్చి ఆ పెళ్లి మొత్తాలు కూడా అలా నిశ్చయించాడు. అటు యాద వారు వామస రోజు దశమి దశమి రోజు కలిసి రోజు ఏడు గంటల వారు ఎండి వాముడు వారు ఏడు మంగమ్మ యాద చేసాడు. ఏడు ఇరవై నిమిషాలు కూడా ఆ పెళ్లి మొత్తాలు చేశారు. అప్పుడు కూడా స్వామివారు కూడా ఆ తల్లి దగ్గర బయలుదేరొచ్చారు. అమ్మా మేము తూరి మహారాజా మేము తూరి మహారాజా అయ్యా నీ అన్న కూతురు నీ అన్న కూతురు అయ్యా నేను ఓ అమ్మా, మేము కూడా తూర్పు రాజు వెళ్ళాం. నీ అన్న కూతురు ఇరవై వేలు బంగారం మాట్లాడుకోవచ్చు. మేము కూడా వెళ్ళి బయలుదేరి ఆరు గంటల పదిహేను రోజులు మా ఇళ్ళకి మేము వెళ్ళి మళ్ళా తమ్ముడు కూడా పెళ్లి మొత్తం దగ్గర పడి వచ్చి అప్పుడు కూడా తమ్ముడు కూడా పెళ్లి చేస్తామని ఆ స్వామి కూడా ఎవరి వాటి వాళ్ళు వెళ్ళిపోయారు.
అవునవునవును.
అప్పుడు కూడా ఇంట్లో పేరమ్మదేవి కూడా నా కొడుకులు వెళ్ళారు, నా పుట్టిన దారులు తీసి వచ్చారు, నా మేనవాళ్ళు మంగాదేవి నగలు చేసి కూడా నాణ్యాలు చేసి కూడా ఆ బల్ల మీద ఉన్నారు పాట బంగారు ఓ దేవగుమ్ముడి గారి బంగారం తీసి ఓ పుసరాలు గుట్లు పొట్టం కట్టి ఓ కూరామ చిలకను తయారు చేసి ఆ కూరామ చిలకి విద్య బుద్ధి చెప్పి ఆ కూరామ చిలక చేత ఆ బంగారు బొమ్మ.